అన్నీ సహస్ర దీపోత్సవాలు, అట్లాగే ఏదైనా పెళ్లి చేస్తుంటే యాభై రూపాయలు ఖర్చు పెట్టే చోట వెయ్యి రూపాయలు ఖర్చు పెడుతున్నాం. అనవసరం అన్నీ కూడా చేస్తున్నాం. మన పిల్లలకి ముందు మన సాంప్రదాయం గురించి చెప్పాలి. దసరా నుంచి చెబుతూ ఉన్నా నేను. గుళ్ళో కార్యక్రమం జరుగుతున్నా ఎవడో టపాకాయలు వేస్తూ ఉంటాడు పిల్లోడు. ఆయన సమర్థించే వాళ్ళు అందరూ మరి ఏం చేస్తారో తెలియదు వాళ్ళ ఇంటి దగ్గర. మరి దైవ కార్యక్రమం జరుగుతోంది ఇక్కడ, మన పిల్లలు అక్కడ అట్లా అల్లరి చేస్తున్నారు, లేకపోతే టపాకాయలు వేస్తున్న వాళ్ళకి అక్కడ అంతా కూడా డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఏదో సరదాగా ఒకసారి వెలిగించిన తర్వాత ఒక టపాకాయలు వేయటమో, వాళ్ళకి ఏంటంటే విడి రోజుల్లో వేరు ఇక్కడ ఇప్పుడు ఆడుకుంటారనమాట వచ్చి. వాళ్ళకి అది అట్లా చెయ్యాలి కావాలి మనం ఆదివారం నాడు అట్లా కానీ వాళ్ళ పిల్లలకి అట్లా పుడుతుంది. అట్లాగే వినాయక నవరాత్రులు ఊరేగింపు అయిపోతుంది, అక్కడ డీజే సాంగ్స్ పెడతారు, దువ్వాడ జగన్నాథ్దో లేకపోతే పవన్ కళ్యాణ్ చేస్తే అట్లా చేయొచ్చు, అట్లా చేయాలి కావాలి మన దేవుని ముందు అని ఆ పిల్లలకి అట్లా అనిపిస్తుంది అనమాట. ఆ డీజే డ్యాన్స్లు వేసుకెళ్తే బాగుంటుందని. అతను ఎంత పవిత్రమైన దాన్ని, ఎందుకంటే ఇదంతా కూడా మన బ్రిటిష్ వాడి పరిపాలన ఉన్నప్పటి నుంచి ఈ కల్చర్ మనకు అలవాటు చేసేసాడు. చేసేసి మన సాంప్రదాయాన్ని అంతా కూడా తొక్కిబట్టి ఇప్పుడు చాలా చోట్ల మనకి మనం ప్రశాంతంగా ఉంటున్నాం. మనం ఉత్తరాది వెళ్తే ఇప్పుడు అంతా ముస్లిమ్స్ వీళ్ళందరూ కూడా మనల్ని చాలా ఇబ్బందులు పెట్టడం ఇవన్నీ జరుగుతున్నాయి. ఇవన్నీ మన పిల్లలకి ఇప్పటి నుంచే చెప్పబోతే, ఇవన్నీ కూడా తయారు చేయబోతే వాళ్ళు వచ్చి ఒకసారి చేసిన తర్వాత ఏముండదు, ఇక మనం ఖాళీయే. మన పిల్లలేమో ఇట్లాగే ఉంటారు, నిస్సత్తువగా అన్ని దురలవాట్లు అన్నీ నేర్చుకుని అన్నీ చేస్తారు. వాళ్ళు అట్లా ఏం చేయకుండా వీళ్ళందరికీ ప్రేరణ కల్పి కల్పించి వాళ్ళు సమాజంలో ఎట్లా ఉండాలో అట్లా వాళ్ళు దీన్ని కూడా ముస్లిం దేశం చేయాలని కోరిక వాళ్ళకి. ప్రపంచంలో పదిహేను వందల పదిహేను వందల సంవత్సరాల క్రితం వరకు ఇది లేదు, ఏది ముస్లిం అనేది. అట్లాగే రెండు వేల పంతొమ్మిది వందల సంవత్సరాల క్రితం వరకు క్రిస్టియానిటీ లేదు, ముందే క్రిస్టియానిటీ అది వచ్చిన తర్వాత ముస్లిము ముస్లింలు వచ్చేసి దేశాలన్నిటి కూడా నాశనం చేసేసి ఆక్రమించుకుని ఇప్పుడు యాభై దేశాలు నూట యాభై దేశాల దాకా ముస్లిం దేశాలన్నీ చిన్న చిన్న పాయలు పాయలు అన్నీ కూడా చేసేసుకున్నారు. అట్లాగే ప్రధానమైంది ఏంటంటే ప్రపంచానికి మానవుడు ఎట్లా జీవించాలి, మానవ శరీరం మనకు ప్రాప్తి అయిన తర్వాత మన యొక్క శరీరంలో జ్ఞానం అనేది మనకి భగవంతుడిచ్చిన ఇదన్నమాట మానవ జన్మలో. ఇలాంటి జ్ఞానం కలిగిన ఈ మానవుడు ఎట్లా జీవించాలో మన ఋషులు ముముక్షువులు వీళ్ళందరూ కూడా మనకి చాలా గొప్పగా చేసి అట్టిపెట్టారు. ఈ మనిషి ఇలా జీవించాలి, ఇది ఇలా జీవించాలి, ఇట్లా జీవించాలి, చక్కగా ఇట్లాగ ఉండాలని అన్నీ కూడా మనకి పొద్దున్నే స్నానం, చక్కగా మొహాన్ని బొట్టు, చక్కగా కాళ్ళకు పారాయణ, అట్లాగే పసుపు రాసుకుంటాం ఆడవాళ్ళు, ఇవన్నీ చేయటం వల్ల ఏంటంటే ఇక్కడున్న వాతావరణానికి కావలసినప్పుడు మనకి ఏమి ఎఫెక్ట్లు మనకు కనపడకుండా ఉండటానికి మనకి ఎఫెక్ట్లు మన ఒంటి శరీరానికి పడకుండా ఉండటానికి ఇవన్నీ కూడా ఆ ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి మహత్తరమైన దివ్యమైనటువంటి ప్రపంచ దేశాలు మొత్తాలన్నీ కూడా మన వంక చూస్తుంటే మన పల్లె మన పిల్లలకి సరైన కల్చర్ చెప్పట్లా. మనం చెప్పాలి. చెప్పబోతే ఏంటంటే ముందు ముందు ఈ వ్యవస్థ అంతా కూడా నాశనం చేయడానికి చాలా కుట్రలు ప్రేరేపితలన్నీ కూడా జరిగినాయి. పూర్వకాలంలో మనందరం కూడా చాలా గొప్పగా కలిసి మెలిసి ఉండేవారు. సరే, ఒక వంద మంది ఉన్నాం మనం. ఈ వంద మంది ఉన్నప్పుడు చాతుర్వర్ణాన నాలుగు వర్ణాలుగా విభజించి ఆ పాతిక పాతిక మందిని ఒకడు బ్రాహ్మడని, ఒకడు క్షత్రియుడని, వైశ్యుడని, శూద్రుడని అలా నాలుగు రకాలుగా చేశారు. తర్వాత ఇక్కడి నుంచి కులాలు వచ్చినాయి. ఎలా వచ్చినాయి? మనకి ఎప్పుడు ఏది చేసుకోవాలో ఒక వృత్తిని బట్టి అట్లా కులాలన్నీ కూడా సంక్రమించడం జరిగింది మనకి. ఈ కులాలు సంక్రమించిన తర్వాత ఆదిశంకరాచార్యుల వారి కన్నా ముందే కొంచెం ఒకళ్ళు ఒకళ్ళు తారాతమ్యం కలిగినప్పుడు ఆదిశంకరాచార్యుల వారు మనకి ఒక విధి విధానాలన్నీ కూడా మనకి చెప్పడం జరిగింది. మన ఇంట్లో ఏ శుభ కార్యక్రమం జరిగినా కూడా అన్ని వర్ణాలు వాళ్ళు మిళితమై మనం చేసుకుంటాం. ఏ కార్యక్రమం ఒక్కొక్కరికి ఒక్కొక్క విశిష్టత, ఒక్కొక్క కులానికి ఒక్కొక్క విశిష్ట విశిష్టత ఇచ్చి అందరూ కలిసి ఉండేట్టుగా. బ్రాహ్మడు పెళ్లి చేయిస్తాడు, మంగళవారు వచ్చి పెళ్ళిళ్ళలో అభ్యంగన స్నానం చేసి మంగళప్రదంగా ఉండడానికి సంగీత విద్వాంసులు వాళ్ళే వైద్యులు. పూర్వకాలం వైద్య వైద్యులు అనమాట. మంగళవారి మంగళప్రదమైనట్టుగా వాళ్ళని తయారు చేసి మంగళ స్నానాలు చేయించి మంగళ ప్రదానం చేస్తారు. అట్లాగే చాకలి వారు వచ్చి మనం ఎంత సంపాదించి ఎన్ని చేసినా ప్రధానం పెట్టేటప్పుడు ఆ చాకలి వాయించి చలవు కాబట్టి ఆయన చేత మనం ప్రధానం పెట్టిస్తాం. అట్లాగే ఇక్కడ ఇంజనీర్ అప్పుడు మనకెవరు గౌళ్ళు, మొత్తం పందిళ్ళు వేయటం, ఇల్లు వేయటం ఇవన్నీ కూడా మనకు అసలు సృష్టించింది గౌళ్ళు. గౌళ్ళు అందరూ వచ్చి పళ్ళిళ్ళు పందిళ్ళు గిందిళ్ళు అందరూ వేయటం ఇవన్నీ కూడా వాళ్ళ సాంప్రదాయం. అట్లా కంసాల వారు అంటే విశ్వబ్రాహ్మలు, వాళ్ళు వచ్చి మన ఇంటికి వచ్చి పూర్వకాలంలో మరి ఫలానా వాళ్ళ ఇంట్లో పెళ్ళి కదా, ఆ మంగళసూత్రాలు చేయటం, నగిసీలు అన్నీ కూడా మన ఇంటి దగ్గరే కార్ఖానా పెట్టుకుని చేసుకుని వాళ్ళందరూ ఉంటాం. మాలలు అందరూ కూడా కలిసిమెలిసి వచ్చి అన్ని పనులు అన్నీ చేయటం. అట్లాగే శూద్రుడు అంటే తీసేసిన మాటలాగా అంటాడు. పూర్వకాలంలో వంట బ్రాహ్మలు వీళ్ళందరూ ఎవరు ఉండేవాళ్ళు కాదు, శూద్రులే పండించి వంట వండి భోజనాలు పెట్టేవాళ్ళు అందరిలో కూడా. బ్రాహ్మణ ఇంట్లో పెళ్ళైనా కూడా వాళ్ళే వంట వండి పెట్టడం. తర్వాత ఆచార వ్యవహారాల్లో కొద్ది తేడా రావటం వల్ల వీళ్ళు దేవాలయాల్లో చేయటం ఇట్లాంటి చేయటం వల్ల తర్వాత పుట్టుకొచ్చారు వాళ్ళందరూ బ్రాహ్మణులు, వంట బ్రాహ్మణులు. అట్లాగూ అట్లా రా చేయటం. అట్లాగే మాదిగలు మనందరూ కలిసి మెలిసి అన్నింటిలో కూడా ఈ కార్యక్రమం అయ్యేదాకా ఓ నెల రోజుల పాటు వాళ్ళ ఇంట్లోనే కార్యక్రమం. అట్లాగే శుభాశుభ కార్యక్రమాల్లో కూడా అందరూ మిళితం అవ్వాల్సిందే. శుభ కార్యక్రమంతో ఎట్లా అవుతామో ఆ శుభ కార్యక్రమంలో కూడా వీళ్ళందరూ కూడా మిళితమై ఉండాలి. తర్వాత తర్వాత ఈ బ్రిటిష్ వాడు వచ్చిన తర్వాత వీళ్ళందరినీ కూడా వేరు చేసి మాకు నలభై ఏళ్ళు దాకా పరిపాలించిన తర్వాత వీళ్ళు మనం స్వాధీనపరచుకోలేకపోతున్నాం, ఏం చేద్దామని నిర్ణయించుకుని విభజించి పాలిస్తే బాగుంటుంది, వీళ్ళందరినీ విభజించాలి, లేకపోతే కుదరదు. ఏదైనా ఒక కార్యక్రమం ఉందంటే వీళ్ళందరూ ఒకచోట సంఘటితం అవుతున్నారు, కులాలు కానీ దీని కానీ లేకుండా. కాబట్టి వీళ్ళు ఏదో రకంగా వీళ్ళని మనం విభజిస్తే కానీ వీళ్ళు మన దేశాన్ని స్వాధీనం చేసుకోవాలి. బ్రిటిష్ వాడు ఏం చేశాడు, చక్కగా ఒక రోజున ఆయా పంతులు గారు కాస్త అకౌంట్ చూడాలి రాయ్ అంటే ఎక్కువ అకౌంట్లు ఇవన్నీ రాస్తూ ఉండేవాళ్ళు కదా వీళ్ళు. రాసి కాదండి పలానా వాళ్ళ ఇంట్లో పెళ్ళి ఉందండి, నేను అక్కడ వాళ్ళ పెళ్లి చేయించాలి. ఇదేమిటయ్యా వేదాంగా చదువుకుని ఆఫ్టర్ నువ్వు వెళ్ళి స్వయంపాకం కోసం బియ్యం కోసం, అప్పుడంటే బియ్యం అవే కదా ఇచ్చేది, డబ్బులు అంత ప్రాధాన్యత ఉండేవి కాదు. ఏదో సన్మానం చేయడం చక్కగా బియ్యం నెల రోజులు సరిపోయిన కూరలు కూరలు ఇచ్చేసేస్తే అక్కడ కార్యక్రమం అయిపోయేది. అప్పుడు ఈ డబ్బుకి అంత పిచ్చ అప్పుడు అంత లేదు మనుషులకి. వాళ్ళు ఇచ్చే బియ్యం కోసం పాకులాడతా వేదాంగ వేదాలు చదివి నీ బతుకేంటి నువ్వేంటి వాళ్ళ కింద ఇట్లా చెయ్యాలా అన్నాడు. ఇటు కొద్దిగా ఆలోచనలో పడ్డా. అట్టాగే ఎవరైనా దాఖలాయన రమ్మంచి కాస్త ఐరన్ చేయి బాబు అంటే ఫలానా నోట్లో పెళ్ళి ఉందండి ప్రధానం తీసుకెళ్ళాలి అనగా నువ్వు ఏడ నీ బతుకంతా వాళ్ళ పెట్లు మోయటమే నీ బతుకంతా అంటే దాని యొక్క విశిష్టత ఏంటో వాడికి తెలియదు కదా. వీళ్ళని ఇట్లా రేరేపించడం. మంగళవారం వచ్చారనుకో వాళ్ళు పిలిస్తే నీ బతుకంతా వాళ్ళకి బొచ్చు కొరిగేసి ఇచ్చేసేయటమేనా అది ఇదని అట్లా వ్యతిరేక భావం అనమాట. నువ్వేంటి ఆయన బ్రాహ్మడు ఏంటి పైన ఉండి పెళ్లి చేయటం ఏంటి, నువ్వే ఇక్కడ నుంచి మేళా వాయించడం ఏంటి, నువ్వు కూడా స్టేజ్ మీద ఎక్కి చేయాలి, నేను స్టేజ్ మీద బ్యాండ్ వాయించాలని అట్లా ఏదో ఒకటి ప్రేరేపణ అనమాట. పూర్వకాలంలో మాలలు మనకి పుట్టంగానే పిల్లలు పుట్టంగానే మాల దాసు అని ఉండేవారు. వాళ్ళు వచ్చి మొలతాడు కట్టేవాళ్ళు. ఆ మొలతాడులో ఒక మైనల్లో ఒక పురుగును పెట్టి ఆ మొలతాడుగా కట్టేవారు. వాళ్ళు కడితే ఇక శరీరాన్ని కాక జీర్ణ వ్యవస్థ అంతా కూడా అది తగులుతున్నంత వరకు వాళ్ళంటే ఆరు ఏడు నెలల వరకు కూడా ఆ జీర్ణ వ్యవస్థ జరగడానికి ఉపయోగపడేది. అట్లాగే మాదిగ వారు వచ్చి చక్కగా వారు అని వేసేవాళ్ళు బెల్ట్ లాగా మనకి చిన్న పిల్లలకి. ఇప్పుడు పోయింది అది. ఆ వారు అని అందరూ అన్ని కులాలకి వాళ్ళు వచ్చి వాళ్ళు వచ్చి వేసేవాళ్ళు. మన పిల్లలు ఆ కులం ఈ కులం లేదు, బ్రాహ్మణులకైనా ఎవరైనా సరే వారని బెల్ట్ లాగా వేసేవాళ్ళు. వీళ్ళందరూ కూడా పవిత్రంగా పెరగటానికి, జ్ఞానాన్ని పెంపొందించడానికి ఇంత వ్యవస్థని తర్వాత అంతా కూడా రాజు చేసి వాళ్ళు అదని ఇదని చెప్పేసి బాగా సర్వనాశనం చేసేసి మన దేశాన్ని. అయినప్పటికీ మనకి ఎన్నో వేల సంవత్సరాల కృతయుగం నాటి నుంచి కూడా మన సాంప్రదాయం సనాతన ధర్మం ఉంది కాబట్టి ఇంకా దాన్ని పోకుండా చాలా జాగ్రత్తగా మనం చేసుకుంటాం జరుగుతోంది. అట్లాగే ఇప్పుడు ముందు ప్రత్యేకంగా బ్రాహ్మణ వ్యవస్థ ముందు దాన్ని కనుక దెబ్బ కొడితే అసలు పూజ చేసేవాడు ఉండడు, ఎవడు ఉండడు, నాశనం అయిపోద్ది వాళ్ళ వ్యవస్థ అంతని ప్రత్యేకంగా వాళ్ళందరినీ కూడా ఉద్యోగాల్లోకి లాక్కుంటాం. అట్లాగే వాళ్ళ మీద ఏదో రకంగా ఒక విమర్శ లేకపోతే ఆ వాడగట్లో ఏదో ఒకటి చేసి వాడిని కొద్దిగా ఒక స్థాయికి వెళ్తున్నాడు అనుకోండి, బాగా అందరికి మంచిగా చేస్తుంటే వాడిని ఏదో ఒకటి చేయటం చేస్తే వేదం బోధం చదువుకోడక ఇప్పటికే లేరు, గుళ్ళల్లో అర్చకులు లేరు. ఒకసారి భయం వేస్తుంది మన తర్వాత ఎవరుంటారు ఇక్కడ అసలు అని. ఎవరు లేరు మన కోడూరులోనే లేరు అర్చకులు సరైన వాళ్ళు, ఆ పురోహితులు అరిగారి పిల్లలు వాళ్ళు తప్పితే ఇంకెవరు లేరు. అట్లాంటి వ్యవస్థ జరుగుతుంది. వాళ్ళు కూడా కాపాడుకోవాల్సిన సాంప్రదాయం మనకుంది. అట్లాగే మన సాంప్రదాయాలు అందరూ కూడా జాగ్రత్తగా మన పిల్లలకి నేర్పి, మన విధి విధానాలు నేర్పి, బొట్టు పెట్టుకుంటే సిగ్గు, దండం పెట్టుకుంటే ఏమన్నా చూస్తాడేమని అనుకుంటాం మనం. స్వామివారికి దండం పెట్టుకునేటప్పుడు తప్పేంటి మనం అంటే అట్లా తయారు చేశారు. వీడు వీడికి దండం పెట్టుకుంటే వీడు పెద్ద వీడు ముసలోడిలాగా ఇచ్చేస్తున్నారా అని అనుకుంటాం. అమ్మవారికి వచ్చి అయ్యవారికి వచ్చి దండం పెట్టుకుంటాం కూడా తప్పులాగా అనమాట. మన జ్ఞానాన్ని పెంపొందింపజేస్తాయి ఈ బొట్టు ఇవన్నీ కూడా, మనకు ఉన్న వస్త్రధారణ కానీ ఇవన్నీ. కాబట్టి అట్లాగే ఆడపిల్లలు చక్కగా గాజులు వేసుకోవాలి.
గాజులండి మెయిన్.
అందరూ కూడా చక్కగా గాజులు వేసుకోండి. ఆడవాళ్ళు కంపల్సరీగా నాడీ వ్యవస్థ బాగుండాలి ఎప్పుడు. వాళ్ళకి అనారోగ్యాలు రాకుండా ఉండాలంటే మగవాళ్ళకి అవసరంలా, ఆడవాళ్ళకి. ఇప్పుడు మగవాడు బంగారం వేసుకున్నా వేసుకోకపోయినా పర్వాలా, కానీ ఆడవాళ్ళకి చెవులకి దిద్దులు బంగారం ఉండాలి, ముగ్గురు ఉండాలి, మెడలో బంగారం ఉండాలి.
ఏ మొహానికి బొట్టు కూడా పెట్టుకుంటలేదుగా.
వాళ్ళు స్నానం చేస్తే బంగారు స్నానం చేయాలి. వాళ్ళకి శరీరం ఎందుకంటే వంశాన్ని ఉద్ధరింపజేయాలి కాబట్టి. అందుకనే లక్షలు లక్షలు ఖర్చు పెట్టి అమ్మాయికి నాంతాడని ఇప్పుడు అంతా లక్షన్నర అంట, ఎంతో లక్ష పాతి వేలు అది పది గ్రాములు అయినా సరే చేయిస్తున్నారు. చేసి గాజులు ఇట్లాంటివన్నీ చేస్తున్నారు. కాబట్టి చక్కగా మనం కూడా పవిత్రంగా ఉండాలి. ఇట్లా చెప్పుకుంటుంటే చాలా ఉంటాయి. కాబట్టి ముందు పిల్లల్ని జాగ్రత్తగా పెంచండి. మన ఆడపిల్లల్ని, మన వాళ్ళని చక్కగా, మన వంశం, మనకు ఒక వంశం ఉంది, మన వంశాన్ని కాపాడండి. తప్పుడు పనులు చేయబాకండి, జాగ్రత్తగా ఉండండి. స్కూల్కి వెళ్ళినా కూడా జాగ్రత్తగా వెళ్ళి రావాలి. ఎదుటి వాళ్ళని మర్యాదగా మాట్లాడటం, మన పని ఏదో చూసుకుని రావటం, ఇవన్నీ రకరకాల వ్యవస్థలన్నీ తయారవుతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా చూసుకుని చక్కగా మంచి సాంప్రదాయంగా పెంచండి. మన వాళ్ళని మన వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేయండి. చక్కగా చక్కగా సాంప్రదాయబద్ధకంగా మన హిందువులు అయి ఉండాలి అన్నింటిలో కూడా. అట్లా చక్కగా అందరినీ జాగ్రత్తగా పెంచుకుని అమ్మవారి యొక్క అనుగ్రహంతో సుభిక్షంగా ఉండాల్సిందిగా కోరుతున్నా. జై గంగా రాజాదిరాజాయ ప్రసయ్య దాగినే నమః వయమై శ్రవణాయ కర్మయే సమేకామాన్ కామకామాయ మహ్యమో కామేశ్వర.